తుని నియోజకవర్గం తాజా శాసనసభ్యులు దాడిశెట్టి రాజా నామినేషన్ కోలాహలంగా జరిగింది. సోమవారం స్థానిక ఎస్ అన్నవరం లక్ష్మీదేవి చెరువు వద్ద నుండి అధిక సంఖ్యలో ycp కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీ ర్యాలీగా డప్పు వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకున్నారు. రాజా తమ నామినేషన్ పత్రం ఎన్నికల రిటర్నింగ్ అధికారి అందజేశారు. అనంతరం రాజా మాట్లాడుతూ తన నామినేషన్కు అశేష సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా రావడం వారికి తనపై ఉన్న నమ్మకానికి నిదర్శనమని వారికి కృతజ్ఞతలు తెలిపారు.
అగ్గో రాజన్న కొడుకొచ్చినాడురా, మన రందులన్నీ తీర్చుతాడురా, రాజన్న కొడుకొచ్చినాడురా.
రాజన్న కొడుకొచ్చినాడురా, మన రందులన్నీ తీర్చుతాడురా, రాజన్న కొడుకొచ్చినాడురా.
భలే రారాజు కదులుతున్నాడురా, మన రోజులింకా మారుతాయిరా, రారాజు కదులుతున్నాడురా.
రారాజు కదులుతున్నాడురా, మన రోజులింకా మారుతాయిరా, రారాజు కదులుతున్నాడురా.
ప్రజల సేవల్లోనే ప్రాణాలు విడిచిన వైఎస్ రాజన్న వారసుడదిగో అన్నో బోరన్నో, మన రాజన్న కొడుకొచ్చినాడురా, మన రందులన్నీ తీర్చుతాడురా, రాజన్న కొడుకొచ్చినాడురా.
రారాజు కదులుతున్నాడురా, మన రోజులింకా మారుతాయిరా, రారాజు కదులుతున్నాడురా.
మన జనుల గుండెల్లో దేవుడై నిలిచిన రాజశేఖరుని రథసారథయ్యిండు.
రాజశేఖరుని రథసారథయ్యిండు,
రాజన్న లేడని అల్లాడే ప్రజల రాతలు మార్చి ఓదార్చవస్తుండు.
రాతలు మార్చి ఓదార్చవస్తుండు.
వైఎస్ఆరు లేని లోటును తీర్చగ వరమై మన ముందుకొచ్చిండు చూడు అన్నో ఓరన్నో, మా రాజన్న కొడుకొచ్చినాడురా, మన రందులన్నీ తీర్చుతాడురా, రాజన్న కొడుకొచ్చినాడురో.
రారాజు కదులుతున్నాడురా, మన రోజులింకా మారుతాయిరా, రారాజు కదులుతున్నాడురా.
అరే చీకటి బతుకుల్లో కాంతులు నింపే రేపటి సూర్యుడు మన.
పార్టీ అధికారంలోకి రావాలనే ఆకాంక్షతో ఉన్నారు. అందరూ ఎదురొచ్చి ఎదురొచ్చి మరి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఏదైతే సంక్షేమ రాజ్యం ఉందో, ఏదైతే అభివృద్ధి రాజ్యం ఉందో, ఏదైతే నిష్పక్షపాతంగా పరిపాలించే ప్రభుత్వం ఉందో అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో, జగన్ గారి నాయకత్వంలో, జగన్ గారి ముఖ్యమంత్రి అధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అన్ని వర్గాలకు న్యాయం చేస్తుందనే సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో తప్పకుండా జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది, నెరవేరబోతుంది. జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది.
తునిలో జనసేన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, బీజేపీ అభ్యర్థిగా వెలగా ఈశ్వరరావు తమ నామినేషన్ను దాఖలు చేశారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడుతూ పవన్ ఆశయాలను నచ్చి జనసేన తరపున బరిలో దిగానని, అలాగే గతంలో ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేశానని, అదే నా గెలుపుకు దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ద్వారా ఈ నియోజకవర్గానికి పోటీ చేయాలనే ఉద్దేశంతో మరి జన సైనికులు, మిత్రులు, పెద్దలు, కార్యకర్తల యొక్క అభిమానంతో, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా జనసేన పార్టీ విజయం కోసం రాష్ట్ర అభివృద్ధికి, బడుగు బలహీన పేదవర్గాల సంక్షేమానికి సమ న్యాయం జరగాల, కులమతాలకు అతీతంగా పాలన జరగాల అనేటి సిద్ధాంతం చేసిన పార్టీకి మరొకసారి ఆ పార్టీ ద్వారా మనకు ప్రజాసేవ అందించాలనే ఉద్దేశంతో తిరిగి ఈరోజు మళ్ళీ నామినేషన్ చేయడం జరిగింది. ఆ పార్టీ విధి విధానాలు, ఆ సిద్ధాంతాలు, ప్రజలు ఎటువంటి మార్పు కోరుకుంటున్నారు, ఎటువంటి పార్టీల యొక్క పనితీరు, ముఖ్యంగా వైఫల్యం చెందిన ప్రతిపక్ష పార్టీ తీరు అన్నిటి కూడా మరి ప్రజలకు వివరించి మరి అందరికీ కూడా సమన్వయం చేసిన పార్టీ, కుల మతాలకు అతీతంగా మార్పు రావాలని, సమాజాన్ని ఒక మంచి స్థాయిలో తీసుకెళ్లాలంటే ఆశయంతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా మేమందరం కూడా ఈ పార్టీ విజయానికి మరి ఈ రోజు నుంచి కూడా ఆశలు కష్టపడి కృషి చేసి ఆ పార్టీ విజయానికి తోడ్పడడానికి నాతో పాటు ఆ జన సైనికులు, మిత్రులు, పెద్దలందరూ కూడా మరి పనిచేయడం జరుగుతుంది. మరి ఈ రోజున గతంలో మీ అందరి యొక్క అభిమాన మిత్రుడిగా, మీ స్నేహితుడిగా గతంలో మీరు సహాయ సహకారాల వలన ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆ రోజున నా వంతు ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ రోజున కులం కానీ, మతం కానీ, పార్టీ కానీ భేదం లేకుండా అన్ని కులాలకి సమన్వయం చేయాలా. మన ప్రధాన ధ్యేయం మనకి ప్రజలిచ్చే అధికారాన్ని నిరంతరం ఈ నియోజకవర్గ అభివృద్ధికి, నియోజక సంక్షేమానికి పాటుపడాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రజలిచ్చిన సహకారం కానీ, మరి ముఖ్యంగా మరి మీ మీడియా మిత్రులైనటువంటి మీ అందరి సహకారం వల్ల కానీ అనేక సమస్యల పరిష్కారం, అనేక రకాలుగా అభివృద్ధి చేసాం. ఆ కార్యక్రమాల్ని మా అభివృద్ధిని చూసి ఓటేయండి, మాకు సహకరించండి, మరొకసారి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ సహకారాన్ని అందించమని చెప్పి మరొకసారి ఒక జనసేన పార్టీ సభ్యుడిగా ఈరోజు జనసేన పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థిగా మరి యావత్ తుని నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా మరొకసారి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా మీకు అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి యొక్క ఆశీర్వాదాలు మాకు ఇచ్చి ఈ పార్టీ విజయానికి తోడ్పడి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కలిసిమెలిసి కులమతాలకు అతీతంగా ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమానికి మాకు మరొకసారి అవకాశం అని చెప్పి ఈ మీడియా ద్వారా యావత్ ప్రజానీకాన్ని కూడా అభ్యర్థిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ తరఫున తుని కాన్స్టిట్యున్సీ నుంచి ఎలగ ఈశ్వరరావు అభ్యర్థి వేయడం, అలాగే మన కాకినాడ పార్లమెంట్కి మన యాళ్ళ దొరబాబు ని ఎంపీ క్యాండిడేట్ కింద నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మనకు దేశానికి ఇలా మన మోడీ గారు నాయకత్వంలో ఇలా దేశం యొక్క అభివృద్ధి చెందుతా ఉన్నది. దీని అభివృద్ధిని మనం కంటిన్యూ చేయాలంటే మళ్ళా భారతీయ జనతా పార్టీని ఇటు రాష్ట్రంలోని అటు దేశంలోని కూడా మనకి దేశం యొక్క అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీకి వెళ్ళాలి. అభివృద్ధి కాకుండా మనకి ప్రాంతీయ పార్టీలతోటే మనం పబ్బం గడుపుకుంటా ఎప్పుడు కూడా మనం ఇక్కడ అభివృద్ధి అవసరం లేదు అనుకుంటే ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఉంటుంది. అందుకని దేశానికి ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం సుభిక్షితంగా ఉండాలంటే, అలాగే రైతులు సుభిక్షితంగా ఉండాలంటే మనం మోడీ గారి నాయకత్వంలో మనం భారతీయ జనతా పార్టీని బలపరచాలి. అట్లాగే ఈరోజు మన దేశం యొక్క ఇప్పుడు ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క చూస్తుంది. భారతదేశం ఇంతకుముందు మనం భారతదేశం ఎంతసేపు చూసినా అభివృద్ధి వెనుకబడిన దేశం కింద ఉన్న దేశాన్ని ఈరోజు మన దగ్గరికి ఇవాళ అమెరికా కానీ, రష్యా కానీ, ఆస్ట్రేలియా కానీ తదితర దేశాలు మనం వంక చూసి ఈరోజు మన స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఇండియా, అలాగే మనం 24 గంటల కరెంటు కానీ, అలాగే రోడ్లు ఈరోజు గ్రామానికి డైరెక్ట్గా సడక్ యోజనలో మనకి ప్రతి గ్రామంలోని కూడా 2002 నాటి కల్లా సిమెంట్ రోడ్డు లేని రోడ్డు ఊరు లేకుండా చేయాలన్నది మోడీ గారి సంకల్పం. అలాగే ప్రతి గ్రామంలోనూ కూడా హౌసింగ్ స్కీమ్ ప్రవేశపెట్టారు. ఇది కాకుండా ప్రతి రైతుకి కూడా ఎకరానికి వచ్చేటప్పుడు కల్లా మనకి 2000 రూపాయలు చొప్పున మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మనం చెప్పుకుంటూ పోతే కత్తిపూడి నుంచి ఈరోజు మన కాకినాడకి 4 లైన్స్ వేయడం, ఆ రోజు వాజ్పేయి టైంలో మనకి వైజాగ్ టు రాజమండ్రి హైవే వేశారు. అలాగే ఈరోజు మన మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కత్తిపూడి నుంచి కాకినాడ, అట్లాగే మన పెట్రోల్ యూనివర్సిటీ, అలా హార్డ్వేర్ పార్కు, అలా కాకినాడ స్మార్ట్ సిటీ, అలా చెప్పుకుంటూ పోతే మన కాకినాడ పార్లమెంట్లోనే బోలిన విధంగా అభివృద్ధి చేశారు. అలాగే ఈరోజు మన యొక్క అభ్యర్థుల్ని చూసి కూడా మన అభ్యర్థులను కాకుండా మన దేశం యొక్క భవిష్యత్తును చూసి మన కమలపుకి భారతీయ జనతా పార్టీని అభ్యర్థులను బలపరచాలని కోరుతున్నాం.
కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులన్నింటినీ తన సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటున్న పార్టీ ఒకటి.
ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల పక్షాన పోరాటం చేయలేని పార్టీ ఒకటిగా రెండు పార్టీలు కూడా అసమర్థతను చాటుకున్నాయి. ఈ పరిస్థితిలో దేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారిని ఒకసారి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలని చూసి మీరు భారతీయ జనతా పార్టీ ఓటేస్తారని రాష్ట్రంలో మా ఎంపీ క్యాండిడేట్ యాళ్ళ దొరబాబు గారు, అదేవిధంగా మా రాజుగారి ఆశీస్సులతో తుని అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాం. మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. అదే కాదు, నరేంద్ర మోడీ గారి మధ్య దేశానికి కాపలాదారు నేనెక్కనే కాదు, ప్రతి ఒక్క భారతీయుడు ఒక కాపలాదారుడిగా మారాలన్నారు. ప్రతి ఒక్క భారతీయుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అభివృద్ధిని ముందుకు నడిపించాలనుకున్న ప్రతి ఒక్క మనిషి కూడా ఒక కాపలాదారుడై ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.